బాపట్లలో ఘనంగా కర్పూరీ ఠాకూర్ జయంతి వేడుకలు. బాపట్ల జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో శనివారం జననాయక్ కర్పూరీ ఠాకూర్ జయంతిని పురస్కరించుకుని ఘనంగా సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కర్పూరీ ఠాకూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కర్పూరీ ఠాకూర్ చేసిన కృషి చిరస్మరణీయమని కొనియాడారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ నాయి బ్రాహ్మణులను గుర్తిస్తూ వారి అభివృద్ధికి కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు. బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న బీజేపీకి ప్రజలు మద్దతు తెలపాలని ఆయన కోరారు. అనంతరం పట్టణ నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు అప్పారావు, ముక్తేశ్వరరావు తదితరులను నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ రాష్ట్ర నాయకులు కోపిలిగడ్డ శ్రీనివాస్, ఓబీసీ జిల్లా కార్యాలయ కార్యదర్శి బండార బివి సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు మామిడి రమేష్, బాపట్ల పట్టణ అధ్యక్షులు బాలనారాయణ, రూరల్ మండల అధ్యక్షులు పేరురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకరిని పిలిచారని కాదు, అప్పటికప్పుడు అనుకున్నాం, ఆయన స్పందించి వచ్చారు. ఆ తరువాత ఆయన ఏం చేశారంటే ఇక్కడ ఆయన చెప్పంది ఏమంటే, ఈరోజు సందర్భం ఏమంటే ఆయన జయంతి సందర్భంగా ఆ సంఘీల్లో పనిచేసిన కళాకారులు కానీ వృత్తి వాళ్ళని కానీ అసలు పిలిపించి మన ఆఫీస్కి ఇప్పటి వరకు తెలుగుదేశానికి చేసాం, కమ్యూనిస్టులకి చేసాం, జనసేనకి చేసాం, వైసీపీకి రకరకాలుగా చేశారు. మన భారతీయ జనతా పార్టీ గురించి కూడా కొంచెం వాళ్ళకి తెలియజేయండి, మన పార్టీలో ఆహ్వానించండి అని చెప్పారు. దాంట్లో భాగంగా అందాక మన కోపిలిగడ్డ శ్రీనివాసరాజు గారు చెప్పినట్టుగా మన తిరుపతిలో ధన్వంతరి జయంతిని అధికారికంగా చేసుకున్నామండి. 200 సన్నాయిలు డోలుతో ఈసారి కూడా వచ్చారు మన దేవరాజు గారు, కామాక్షి హాస్పిటల్ అధినేత. అందరం కలిసి వెళ్ళాం. అంటే ఆ ఒక్కొక్క వర్గం ఒక్కొక్క దానికి ట్యూన్ అయ్యారు, దాంట్లో మొహమాటం ఏం లేదు. క్రిస్టియన్స్ జగన్ వైపు, చౌదరీస్ ఒక పార్టీ అట్లా పెట్టుకున్నారు. అట్లే ఆ నేపథ్యంలో మనంగా సొంత పార్టీ పెట్టలేం, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసే అంత ఆర్థిక పరిస్థితులు కూడా ఈ వర్గాలకు ఉండదని ఆ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి మాధవ్ గారు, పెద్దలు ఇంకా మధుకర్జీ గారు, వాళ్ళ ఆలోచనలో ఒకటి ఉంది, పరోక్షంగా ఏదైనా ఎమ్మెల్సీ లాంటిది ఇద్దాం, సమయం సందర్భం వచ్చినప్పుడు అనే ఆలోచన ఉంది, హామీ కూడా ఉంది. రాష్ట్ర స్థాయిలో ఒక పదవి, అంటే చిన్న చిన్న జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఒక పదవి, ఒక జిల్లాకు అధ్యక్షుడు కూడా సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు. కానీ మనం అడిగితే ఏం రాదు, మనం పని చేసుకుంటే వెళ్ళటమే. మనం డిమాండ్ చేస్తే వాళ్ళు ఎవరండి, పని చేస్తేనే ఇస్తారు. ఒక జిల్లా స్థాయి, ఒక రాష్ట్ర స్థాయి పదవులు ఇస్తామని హామీ కూడా ఇచ్చినారు. ఆ రోజు తిరుపతిలో చెప్పింది ఏమంటే మేనిఫెస్టో రూపొందించమన్నారు. ఏం కావాలి, ఏదైనా సంగీత కళాశాలలు ఏమైనా కావాలా, వృత్తిపరంగా ఏదన్నా రాయితీలు కావాలా. ఇందాక సార్ చెప్పినట్టు మున్సిపల్ కాంప్లెక్స్లో ఆల్రెడీ జీవో ఉంది, మనకు 2 షాపులు ఒక షాపు కేటాయించాలి, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఎక్కడ మున్సిపాలిటీ అయినా ప్రతి మున్సిపాలిటీలో ఒక షాపు 2 షాపులు అక్కడ ఉన్న నిష్పత్తిని బట్టి మనకి ఇవ్వాలి. లాస్ట్ టైం వైసీపీ చేసిన మేలు ఏంటంటే, మేలు చేసిన ఎవడు చేసినా చెప్పుకోవాల్సింది. ప్రతి ఇప్పుడున్న దేవస్థానం తిరుపతి దేవస్థానంతో సహా మనకున్న ప్రసిద్ధమైన అన్ని చిన్న మన ఇక్కడ మన మిత్రులు సూర్యక్షేత్ర ఇంకో ఆయన వచ్చేసి శివాలయం, అట్లా చిన్న మినిమం ఒక ఆఫీసర్ ఉన్న ప్రతి గుడికి, పెద్ద గుడి అయిన తిరుపతి గుడి దాకా ప్రతి గుడిలో ఒక ధర్మకర్తగా నాయబ్రాహ్మణులు ఉన్నారని వైసీపీ గవర్నమెంట్ జీవో తెచ్చింది. దాన్ని ఇప్పుడు తీసేస్తే ఈ వర్గం అంతా రివర్స్ అవుతారని తప్పనిసరైన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం కూడా గౌరవించి ఆమోదించి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇంకోటి చెప్పుకోదగ్గది ఏంటంటే మన మిత్రులకి అందరికీ తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక మెంబర్ ఒక ధర్మకర్త అవడమే మన కులాల్లో తక్కువ. ఈరోజు ఇద్దరున్నారండి.
ఇద్దరు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ కర్ణాటక నుంచి మన నాయ బ్రాహ్మణులు పేరండి సదా నరేష్ గారిని ఒక ఆయన్ని, ఆయన ఆంధ్రప్రదేశ్
నరేష్ ఆయనేమో కుప్పం నుండి శాంతారాం గారు,
శాంతారావు గారు.
శాంతారాం శాంతారాం గారు,
శాంతారాం
ఇవాళ ఇప్పుడున్నటువంటి ఆయన టీవీ చైర్మన్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం
బిఆర్ నాయుడు గారు,
బిఆర్ నాయుడు గారు అధ్యక్షతన.
బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రజెంట్ తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలిలో ఇద్దరు నాయ బ్రాహ్మణులు ఉన్నారు.
కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి.
కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి కూటమి గవర్నమెంట్ కుప్పం నుంచి తన సొంత నియోజకవర్గం నుంచి మన సంఘీయుడే.
ఆంధ్రప్రదేశ్, సారీ సారీ,
భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా కర్ణాటక రాష్ట్రం నుంచి భారతీయ జనతా పార్టీ నాయ బ్రాహ్మణ సోదరుల్ని, నాయ బ్రాహ్మణ కులాన్ని గుర్తించి నామినేట్ చేసిందండి. అది చిన్న పదవేం కాదు.
పెద్ద పదవి
అట్లానే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈయన వచ్చేసి మన కర్పూరి ఠాకూర్ గారు సోషలిస్ట్ నాయకుడండి. ఆ రోజుల్లో చంద్రశేఖర్ గారు మాజీ ప్రధాని చంద్రశేఖర్ గారు, ఐకే గుజ్రాల్ గారు, జయప్రకాష్ నారాయణ గారు ఉద్యమంలో పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. వాళ్ళ నాన్నగారికి షాప్ ఉండేది. ఈయన ముఖ్యమంత్రిగానే ఉన్నాడు, వాళ్ళ నాన్న షాప్కి వెళ్ళేవాడు. ఆయనేమో షాప్కి వెళ్ళటం, ఈయనేమో ముఖ్యమంత్రికి వెళ్ళటం. మీ అబ్బాయి ముఖ్యమంత్రి కదా, నువ్వు షాప్కి ఎందుకు వెళ్ళాడంటే, మా అబ్బాయి ఖర్చుల కోసం నేను షాప్కి వెళ్తాను అని అన్నాడు. ఇవన్నీ గుర్తించే ఊరకే ఇవ్వలేదండి. ఇప్పుడు ఇందాక కొప్పిలిగడ్డ శ్రీనివాసరావు గారు మా రాష్ట్ర ఓబీసీ కార్యదర్శి గారు చెప్పినట్టు ఈరోజు లాలూ ప్రసాద్ యాదవ్ గారు, నితీష్ కుమార్ గారి గురువు ఈయన,
వాళ్ళకి.
రాజకీయ గురువు.
వాళ్ళ గురువు. అంటే మనకి
రాజకీయ గురు.
అదే రాజకీయ గురువు అదే.
రాజకీయంగా రాకముందే ఆయన రాజకీయాల్లోకి వచ్చి విరమించడం కూడా అయిపోయింది.
ఊరకే భారతరత్న ఎవరండి, ఒక రూపాయి కూడా ఆశించకుండా, సొంత ఇల్లు లేకుండా, సొంత బంగ్లా లేకుండా, కారు లేకుండా, గవర్నమెంట్ సౌకర్యాలు ఏమీ తీసుకోకుండా ఇవాళ మండల్ రిజర్వేషన్ అనే దానికి ఆయనే ఆద్యుడు. ఆ రోజుల్లోనే ఆయన రిజర్వేషన్ పెడితే, ఇలా రిజర్వేషన్ అన్న పెడితే ఈ ఉన్న ఈ కాంపిటీషన్ యుగంలో ఈ ఆర్థికంగా డబ్బులు పెట్టుకోలేరు ఈ వర్గాలని ఆ రోజుల్లోనే రిజర్వేషన్లకి ఆద్యుడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి కాబట్టి నితీష్ కుమార్ గారు రికమెండ్ చేశారు మోడీ గారికి, ఇట్లా ఇలా మా గురువు గారండి నిస్వార్థంగా పనిచేశాడు, ఇంట్లో ఇట్లాంటి నిర్ణయం మళ్ళా ఇట్లాంటి వర్గాల్లో ముఖ్యమంత్రి రావడం కష్టం, ఈ వర్గాన్ని గుర్తించాలంటే దాని తాలూకా వాళ్ళ తాలూకా ఇప్పుడున్న మిగిలిన కుటుంబ సభ్యులను కూడా మన ప్రధానమంత్రి గారు పరామర్శించారు. ఆ నెలకెళ్ళి గౌరవించి గుర్తించి మీకు నేను అండగా ఉంటాను అని చెప్పారు మన ప్రధానమంత్రి గారు. ఇక వేరే అనేక అడ్డంకులు వచ్చి దీనికి వస్తే మరి ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వాలి, ఎప్పుడో చనిపోయాడు కదా ఇప్పుడు ఇవ్వటం ఏంటంటే, కాంగ్రెస్ సార్ చెప్పినట్టుగా కాంగ్రెస్ ఏదైతే చరిత్రను వక్రించిందో ఇట్లాంటి బీసీ బలహీన వర్గాలు కానీ ఇంకా అనేక అనేక శివాజీ గారు, శివాజీ మహారాజు గారు ఇట్లాంటి అనేకమైన చరిత్రను తీసి ముస్లిం చరిత్ర ఏవి పెట్టారు వాళ్ళు. వాళ్ళే గొప్ప, మనల్ని ఎవరైతే దోచుకున్నారో, మనల్ని ఎవరైతే హింసించారో వాళ్ళేమో హీరోలుగా చరిత్రలో ఉన్నాయి. మరి ఇట్లాంటి ముఖ్యమంత్రులు మరి ఎక్కడ తెలియదు. ఇకపోతే ఇందాక దేవరాజు గారు చెప్పినట్టు ఆయన నేను మీకు ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు చక్కగా తీసిస్తాం మా పార్టీ తరఫున. మీరు చక్కగా ఇంట్లో పెట్టుకుంటారు, షాపుల్లో పెట్టుకుంటారు, పెట్టుకోండి. మీకు సార్ చెప్పి మాధవ్ గారు చెప్పింది ఏంటంటే సంఘం తరఫున పార్టీ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు, 2029లో మేనిఫెస్టో తయారు చేసేటప్పటికి మీకేం కావాలి, ఎమ్మెల్సీ కావాలా, లేకపోతే వృత్తుల సంగీత కళాశాలలు కావాలా, వృత్తిపరంగా కావాలంటే విశ్వకర్మ అని ఒకటి ఉంది సార్, దాంట్లో లోన్స్ వస్తాయి, అది మేము మనకి అర్హులు.
విశ్వకర్మ యోజన.
భారతీయ జనతా పార్టీ గుర్తించి, ఏ పార్టీ గుర్తించలేదండి, ఒక భారతీయ జనతా పార్టీయే గుర్తించింది. గుర్తించి విశ్వకర్మ అని పెట్టారు సార్. తర్వాత అది కాకుండా దాంట్లో మనకి షాపులకు లోన్లు వస్తాయి. అది కాకుండా పెన్షన్ ఉంది సార్, 45 సంవత్సరాల దాకా 45 దాకా వర్తిస్తుంది. అవి మీరు రోజుకి ఎంత నెలకి ఎంత అని కట్టుకుంటే వాళ్ళు కొంత యాడ్ అవుతుంది. అది 65 అయిన తర్వాత నెలకింత వచ్చే స్కీమ్ ఉంది, అది అందరికీ సరిపోతుంది. దాని వివరాలు చెప్తారు. ఇందాక రాజుగారు చెప్పినట్టుగా జనతా భారత్ అని ఒకటి పెట్టారు. 4 కార్యక్రమాలు కంటిన్యూ ఉంది. భారతదేశంలో వరుసన బీహార్ కానీ మొదలుపెట్టి బీహార్, నెక్స్ట్ పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర వరుసన వస్తున్నాం, తెలంగాణ ఆంధ్రాకు వస్తుంది. ఈ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలనుకుంటుంది. అవినీతి లేని పార్టీ. 12 సంవత్సరాల నుంచి ఉన్నాడు నరేంద్ర మోడీ గారు, ఒక్క స్కామ్ లేదు. కాంగ్రెస్ అంటే స్కాములు, భారతీయ జనతా పార్టీ అంటే నీతి. ఆయన మ్యారేజ్ కూడా లేదు.
భారతీయ జనతా పార్టీ అంటే ఒక రకంగా బ్రహ్మచారుల పార్టీనేమో. వాజ్పేయి గారు బ్రహ్మచారే, మోడీ గారి బ్రహ్మచారే. మోడీ గారి యొక్క గొప్పతనం ఏంటంటే ప్రపంచంలోనే అత్యధికంగా ఆదరణ పొందిన నాయకుడు మోడీ గారు. ఆదరణే కాదండి, విశ్వసనీయత. ఇప్పుడు ట్రంప్ ఉంది, మీ పిల్లోడు కానించి నా పిల్లోడు కానించి పిల్లోడు ప్రతి వాడు తిడుతున్నాడు.
తిడుతున్నాడు.
ఆ ప్రపంచంలో ఉన్న ఏ దేశ నాయకుడికి లేని విశ్వసనీయత.
అవును.
ఒక సర్వే చేశారండి, ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఏ నాయకుడికి విశ్వసనీయత, నాయకుడి మీద నమ్మకం ఉందంటే మోడీ గారే.
అవును.
ఆదరణ ఆయనకే, ఆదరణ ఆయనకే, విశ్వసనీయత ఆయనకే.
అవును.
ఆయన ఏ దేశంని మోసం చేయలే. ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్న భారతదేశంలో ఎదుగుతున్న భారతీయ జనతా పార్టీకి విశ్వగురువుగా, ప్రపంచంలోనే భారతదేశాన్ని విశ్వగురువు, ప్రపంచానికే తలమానిక, ప్రపంచానికి అమెరికా కాదు, భారతదేశాన్నే ప్రపంచానికి గురువుగా నాలుగు జ్ఞానాన్ని అందిద్దామనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. ఆ క్రమంలో మీరందరూ కూడా సహకరించి ఇప్పటి వరకు రకరకాలుగా చేసిన ఈసారి వచ్చే ఎలక్షన్లో మీకు ఏదన్నా మున్సిపల్ అదే కౌన్సిలర్గా పోటీ చేయాలన్నా ఒక అవకాశం ఉంది. చూస్తుంటే మా అధ్యక్షులు ఓబీసీ అధ్యక్షులు వారు ఉన్నారు, ఆయన చెప్తే ఒక అవకాశం మీకు ఉంటుంది. అది మీరు ఐక్యతగా ఇక్కడ మనం జరిగేది ఏంటంటే దేశానికైనా కులానికైనా ఏ కులానికైనా ఐక్యత ఉండదు. ఐక్యతగా మాకు ఈ అభ్యర్థి అనుకుంటే అది ఇంకా ఉమ్మడి కూటమిలో ఉన్నాం కాబట్టి ఏ పార్టీ కూడా పోటీ చేయడానికి లేదు. జనసేన కానీ తెలుగుదేశం కానీ ఇంకా బీజేపీ కానీ మాకు అభ్యర్థి అనుకుంటే మా పార్టీ తరఫున మీకు ఆహ్వానం ఉంది.
అవును.
అది కూడా పార్టీ అధిష్టానం తెలియజేయమని. మీరు మా పార్టీలోకి రావటం, మా పార్టీలో పనిచేస్తూ మా పార్టీని బలపరచడం,
ఆ పార్టీ కాదు, మన పార్టీ.
మన పార్టీ.
మన పార్టీ ఇందాక అద్దాం అనుకున్నా నేను.
అందులో మన బీసీల పార్టీ అది. ఎందుకంటే పై కాడి నుంచి అందరూ బీసీలే.
ఇంకా మీకు క్లియర్గా ఇంకొక అన్నట్టు ప్రభాకర్ గారు అన్నట్టు మన దేశ అధ్యక్షుడు అంటే చెప్పుకోకూడదు, ఆయన బీసీనే, రాష్ట్ర అధ్యక్షుడు బీసీనే, జిల్లా అధ్యక్షుడు బంగారు బాబు గారు బీసీనే.
అందుకని.
బీసీలకు ప్రాధాన్యత ఇస్తుంది. ఒకప్పుడు అగ్రవర్ణాలు ఉన్నారు, వాళ్ళని గౌరవించుకుంటూ బీసీని ఇద్దరిని సమ బ్యాలెన్స్కి వెళ్తున్నారు. ఏమో మేము చెప్పేది ఏంటంటే రాంగా బాంగా బలహీన వర్గాలకి భారతీయ జనతా పార్టీలో అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ముఖ్యంగా నాయ బ్రాహ్మణులు గుర్తించింది. ఎవరైతే మనల్ని గుర్తించి మనల్ని ప్రోత్సహిస్తూ మన సాధక బాధలు తెలుసుకుంటున్నారో వాళ్ళకి అండగా ఉండమని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.